నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాష్ట్ర హోంమంత్రి తానేటి వనిత పోటీ చేస్తున్న సీటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని గోపాలపురం. ఆమె గతంలో కొవ్వూరు నుంచి పోటీ చేశారు. గోపాలపురం అసెంబ్లీ పైన తెలుగుదేశం పార్టీకి మంచి పట్టుంది. గోపాలపురం అసెంబ్లీ బరిలో మహిళా హోంమంత్రి తానేటి వనిత నిలిచారు. ఆమెను కొవ్వూరు నుంచి గోపాలపురానికి మార్చారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న తలారి వెంకట్రావును కొవ్వూరుకు షిఫ్ట్ చేశారు. తెలుగుదేశం పార్టీ గోపాలపురం అభ్యర్థిగా యువకుడు మద్దిపాటి వెంకటరాజును బరిలో దింపారు. అయితే TDP సీనియర్లు మదిపాటిని మార్చాలని నిరసన కూడా తెలిపారు. గోపాలపురం నుంచి అమరావతి వరకు బైక్ ర్యాలీ చేపట్టారు. ఇటు Congress నుంచి సోడాదాసి మార్టిన్ లూథర్ పోటీ చేస్తున్నారు. గోపాలపురం అభ్యర్థి మద్దిపాటి వెంకటరాజు, మాజీ జడ్పీటీసీ చైర్మన్ TDP సీనియర్ నేత ముల్లపూడి బాపిరాజు మధ్య సయోధ్య కుదిరింది. దీంతో ఇక్కడ నియోజకవర్గంలో శ్రేణులంతా ఒక్కటయ్యారు. ఇక్కడ అభ్యర్థి వెంకటరాజుకు మరింత బలం చేకూరినట్టయింది. కొవ్వూరు నుంచి వనిత గోపాలపురానికి మార్చడంతో ఆమె పైన వ్యతిరేకత పెరిగింది. హోంమంత్రిగా ఉన్న కొవ్వూరుని పట్టించుకోలేదని, ఇక గోపాలపురానికి ఆమె ఏం చేస్తారని TDP నేతలు మండిపడుతున్నారు. TDP మొదటిసారి పోటీ చేసిన 1983 నుంచి 1999 వరకు గోపాలపురంలో ఓటమన్నదే ఎరగదు. ప్రస్తుత గోపాలపురం వైసీపీ అభ్యర్థి తానేటి వనిత కూడా గతంలో TDP ఎమ్మెల్యేనే. 2009లో గోపాలపురం అసెంబ్లీకి TDP నుంచి పోటీ చేసి గెలిచారు వనిత. 1983 నుంచి 2019 వరకు కేవలం 2 సార్లు మాత్రమే TDP కి గోపాలపురంలో ప్రాతినిధ్యం లేదు. కారుపాటి వివేకానంద, జొన్నకూటి బాబాజీరావు, ముప్పిడి వెంకటేశ్వరరావు వంటి వారు గోపాలపురం నుండి TDP ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించారు. అయితే 2019లో TDP ని ఓడించి గోపాలపురంలో వైసీపీ జెండా ఎగరవేశారు తలారి వెంకట్రావు. 2019లో జరిగిన గోపాలపురం అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి తలారి వెంకట్రావుకి 37,464 ఓట్ల మెజార్టీ లభించింది. ఇక TDP అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావుకి 74,324 ఓట్లు వచ్చాయి. 2014లో TDP అభ్యర్థికి 95,299 ఓట్లు రాగా 11,540 ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థి తలారి వెంకట్రావుపై విజయం సాధించారు. తలారి వెంకట్రావుకి 83,759 ఓట్లు లభించాయి. గోపాలపురం నియోజకవర్గానికి ఇప్పటి వరకు 12 సార్లు ఎన్నికలు జరిగాయి. అందులో TDP 7 సార్లు, Congress 4 సార్లు విజయం సాధించాయి. ఒక్కసారి స్వతంత్ర అభ్యర్థి గెలుపొందారు.
2004 అసెంబ్లీ ఎన్నికల్లో గోపాలపురం నుంచి Congress అభ్యర్థి మద్దాల సునీత గెలిచారు. 2009 ఎన్నికల్లో గోపాలపురం నుంచి TDP తరఫున తానేటి వనిత గెలిచారు. Congress అభ్యర్థి తిరుపల్లి ఉషపైన 14,653 ఓట్ల మెజార్టీతో గెలిచారు తానేటి వనిత. 1994, 99లో TDP తరఫున రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు జొన్నకోటి బాబాజీరావు. 1999లో Congress అభ్యర్థి మద్దాల సునీత పైన 2,986 ఓట్ల మెజార్టీతో గెలిచారు. వనిత 1994, 99లో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన జొన్నకోటి బాబాజీరావు కుమార్తె. 2009 ఎన్నికల్లో ఇదే నియోజకవర్గం నుంచి TDP తరఫున పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత 2012లో TDP కి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్ Congress పార్టీలో చేరారు. 2014 TDP అభ్యర్థి వెంకటేశ్వరరావు చేతిలో ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో కొవ్వూరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ Congress పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. తానేటి వనిత తండ్రి బాబాజీరావు ఆ తర్వాత పరిణామాలతో వైఎస్ఆర్ Congress పార్టీలో చేరారు. 2024 ఎన్నికల్లో మళ్లీ గోపాలపురం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చారు తానేటి వనిత. తండ్రి బాబాజీరావు నాటి నుంచి నియోజకవర్గ ప్రజలతో ఆమెకున్న అనుబంధం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కలిసి వస్తుందని YSRCP అధిష్టానం భావిస్తుంది. మన గోపాలపురం ఆడపడుచంటూ తానేటి వనిత ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి గోపాలపురంలో TDP జెండా ఎగరటం ఖాయమని సర్వేలు చెప్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.